ఓటములు, ఎత్తుపల్లాలు, మంచి చెడులు తప్పవన్న జీవిత సత్యాన్ని అర్థం చేసుకోలేకపోతే మనల్ని చూసి మనమే ఎప్పుడు చూసినా జాలి పడుతూ ఉంటాం, నిత్య బాధితులుగా మిగిలిపోతాం. జీవితాన్ని మనుషులు భిన్న కోణాల నుంచి అర్థం చేసుకుంటారని, మనుషుల శక్తి సామర్థ్యాలలో ప్రయోజనాలలోనూ తేడాలుంటాయని మొదట మనం గ్రహిస్తే ప్రతిదానికి అంతలా బాధపడమేమో. వాస్తవాలను వాస్తవాలుగా స్వీకరించగలుగుతాం, భ్రమల్ని వదిలించుకుంటాం. ఈ కార్యక్రమం తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం. చూడండి చేయండి కార్యక్రమానికి స్వాగతం. మనలో చాలా మందికి సాలెపురుగు గురించి తెలుసండి. అది గూడు కట్టుకుంటే మరింత అందంగా ఉంటుంది. మరి ఆ వర్క్ చీర మీదకి వస్తే ఇంకెంత అందంగా ఉంటుందో మనకు వివరించడానికి వచ్చారు శోభారాణి గారు. హలో శోభ గారు.
హాయ్ లత.
శోభ గారు, సాలెగూడు వర్క్ అన్నారు కదా, అది వినడానికి చాలా ఇంట్రెస్ట్ గా ఉంది, ప్లస్ చాలా అందంగా ఉంటుంది సాలెపురుగు గూడు అన్నది.
అవును అవును అవును.
దానికి కావాల్సిన మెటీరియల్స్ ఏంటో ఫస్ట్ చెప్తారా?
ఓకే, దానికి కావాల్సిన మెటీరియల్స్ ఓన్లీ దారం ఒకటి సరిపోతుంది అన్నమాట. మనం అలాగే డ్రాయింగ్ చేయడానికి పెన్సిల్ యూజ్ చేస్తాం కాబట్టి పెన్సిల్.
ఓకే, స్టార్ట్ చేయండి.
స్టార్ట్ చేద్దామా? ముందుగా మనం డిజైన్ డ్రా చేసుకుందాం. మనం ఈ డిజైన్ ఎంత వరకు వేసుకుంటే ఈ సాలిగూడు అనేది అంత వస్తుంది అన్నమాట.
ఓకే,
ఇప్పుడు సపోజ్ ఈ సైజ్ వేసాను, లేదంటే చిన్నది వేసుకోవచ్చు. ఇంత చిన్నది వేసుకుంటే మనకి అర్థం కాదు. అలా అని మరీ పెద్దదిగా ఉన్నా బాగోదు.
కుట్టడం కొంచెం
ఇది నార్మల్ సైజ్, ఇది సరిపోతుంది.
ఓకే ఓకే.
మళ్ళీ సారీ డిజైన్ కాబట్టి అది ఒక్కటే వేసి ఊరుకుంటే బాగోదు కాబట్టి దానికి ఇది ఫ్లోరల్ అనుకుంటే మనం అటాచ్మెంట్ లీవ్స్ అది ఇద్దాం.
అటాచ్మెంట్ ఏదన్నా సరే.
మనం స్టెమ్ లీవ్స్ ఇద్దాం,
ఓకే ఓకే ఓకే. అంటే చెట్ల మధ్య అలా పెడితే ఎలా ఉంటుంది, కొమ్మల మధ్య.
స్టెమ్ లీవ్స్ కింద ఇద్దాం.
ఓకే ఓకే.
ఇది లీవ్స్, ఎందుకంటే మనం ఫ్లోరల్ బట్టి లీవ్స్ వేయాల్సి ఉంటుంది కదా.
అవును,
ఈ వెబ్ అనేది చిన్నగా ఉంది కాబట్టి లీవ్స్ కూడా మనం చిన్నగా వేసుకుందాం.
చిన్నగా వేసుకోవాలి.
ఇంకా ఈ విధంగా మనం లీవ్స్ వేసుకుంటాం అన్నమాట.
అవును,
ఇప్పుడు ఫస్ట్ ఏం చేసుకోవాలంటే మనం దీన్ని లోపల సెంటర్ పాయింట్ ఊహించుకునేలాగా దీనికి ఒక డాట్ పెట్టుకొని ఆరు గీతలు గీసుకోవాలన్నమాట.
ఒక డాట్ పెట్టుకోవాలి.
సిక్స్ లైన్స్, ఇవి త్రీ, ఈ మధ్యలో ఒకటి, అంటే ఈక్వల్గా రావడం కోసం ఈక్వల్గా వస్తుందిగా.
Okay okay okay, very good.
ఈ రెండింటి మధ్యలో ఒకటి, మొత్తం ఇలా డ్రా చేసుకుంటాం.
అవును.
సిక్స్ లైన్స్ వచ్చినాయి కదా. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకుని ఉంటుందన్నమాట ఇప్పుడు డిజైన్ అంతా.
ఓకే, సాలిగూడ వర్క్ అలా వస్తుంది. ఓకే
అవును, స్టార్ట్ చేద్దామా? ఇప్పుడు సెంటర్ తీసుకుందాం, అందుకే ఈజీగా అర్థం అవుతుంది కూడా.
ఓకే ఓకే.
సెంటర్ తీసుకుని ఇలా దింపడం వల్ల ఒక లైన్ కంప్లీట్ అయింది.
ఓ అవును
ఓకే, ఒకటి కంప్లీట్ అయింది.
అవును.
సో ఆ విధంగా మళ్ళీ సెకండ్ నుంచి థర్డ్కి ఇది వేసినప్పుడు మాత్రం కొంచెం టైట్గా వేసుకోవాలి. దీన్ని బేస్ చేసుకునే ఉంటుంది వెబ్ కాబట్టి ఇది టైట్గా ఉంటేనే నీట్గా వస్తుంది కూడా.
ఓకే, టైట్గా ఉంటేనే నీట్గా వస్తుంది.
ఇప్పుడు లాస్ట్ది కంప్లీట్ అవుతుంది. సిక్స్ వచ్చేసినాయి కదా లైన్స్.
అవును
ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు నాట్ వేసేయాలి, ఎందుకంటే దీన్ని బేస్ చేసుకునే ఉంటుంది కదా.
అవును.
సో ఇది టైట్గా ఉంటుంది నాట్ వేయడం వల్ల.
ఓకే ఓకే.
ఓకే, not కూడా వేసేసాము. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఏం చేయాలని జాగ్రత్తగా అబ్జర్వ్ చేయి. ఏదో ఒక సెంటర్, ఇప్పుడు ఈ సిక్స్ పార్ట్స్లోంచి ఎక్కడో మధ్యలోంచి స్టార్ట్ చేయాలి మనం. అది సెంటర్ నుంచి, ఈ ఎడ్జ్ నుంచి మళ్ళీ కాదు, ఓన్లీ సెంటర్ నుంచి స్టార్ట్ చేయాలి.
ఓకే ఓకే,
ఈ సెంటర్ తీసామనుకుందాం.
ఓకే.
ఇప్పుడు ఒక లైన్ ఉంది కదా, ఈ లైన్ ఉంది కదా, మనం ఏం చేస్తామంటే క్లాత్కి టచ్ అవ్వకుండా ఈ లైన్ కింద నుంచి పోనిచ్చి సెకండ్ లైన్ కూడా వెళ్తున్నాను.
ఓకే,
అర్థమైందా?
అర్థమైంది.
ఓకే, వెళ్తున్నాను.
పై పై నుంచి ఆ థ్రెడ్ కింద నుంచి రావాలి అంతే, క్లాత్ టచ్ అవ్వకూడదు.
ఇలా రావడం వల్ల ఏంటయిందంటే ఈ థ్రెడ్ని రోప్ చేసుకుంటా వచ్చింది, ఈ ఈ స్టార్టింగ్ థ్రెడ్ని.
అవును అవును అవును,
సెకండ్ థ్రెడ్ లేదు మళ్ళీ. ఇప్పుడు మళ్ళీ సెకండ్ నుంచి థర్డ్కి వెళ్ళడం వల్ల ఇది మళ్ళీ రోల్ అవుతుంది, దానికి దానికి టైట్ అవుతుంది.
అది దానికి టైట్ అవుతుంది. అవును
అదిగో ఇప్పుడు సెకండ్ రోల్ అయింది.
అవును.
ఇప్పుడు మళ్ళీ థర్డ్ నుంచి ఫోర్త్కి
ఓకే, బిగినింగ్ దానికి టైట్ అవుతూ వస్తుంది అలాగా.
టైట్ అవుతూ వస్తుంది,
అంటే నాట్ మనం వేయకుండానే ముడిలాగా పడిపోతుంది.
ముడిలా వస్తుంది. ఇప్పుడు ఇది కంప్లీట్ అవడం వల్ల ఒకటి కంప్లీట్ అయినట్టు చూడు, సరిగ్గా అబ్జర్వ్. స్టార్టింగ్ ప్లేస్కి వచ్చేసాం మళ్ళీ.
అవునవును.
ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే, ఇప్పుడు సెకండ్ లైన్ మనం స్టార్ట్ చేస్తున్నాం. స్టార్ట్ చేస్తున్నప్పుడు గ్యాప్ రాకుండా, ఇది సెకండ్ వచ్చింది కదా, నీడిల్తో జరుపుకుంటా రావాలి, లేదంటే గ్యాప్స్ వచ్చేస్తుంది అన్నమాట మనకి.
ఓకే ఓకే, అవునవును అవును.
ఆ నీడిల్తో కొంచెం దగ్గరికి ఇలా జరుపుకుంటా వెళ్ళాలన్నమాట. సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ కూడా అలానే వెళ్ళాలి. మనకి ఎంతవరకు వస్తే అంతవరకు మాట. ఇలా
ఓకే, నీడిల్తో జరపడం అనేది ఇంపార్టెంట్, ఎందుకంటే లేకపోతే డిస్టెన్స్గా వచ్చేస్తాయి, దూరం దూరంగా వచ్చేస్తుంది కాబట్టి దాన్ని జరుపుకుంటూ వెళ్ళాలి.
ఇంపార్టెంట్ వచ్చేస్తుంది. ఓకే, ఇది కంప్లీట్ అయిపోయినట్టు అర్థమైంది కదా క్లియర్గాను.
ఓకే.
మనం స్టార్టింగ్ వేసిన లైన్స్ అన్నీ పైకి వచ్చినాయి, ఎంబోజ్ అయినాయి పైకి, దాన్ని చుడుతూ వచ్చాం కదా మనం, సో అవన్నీ పైకి వచ్చినాయి ఇప్పుడు.
అవును అవును అవును, అది పైకి వచ్చేస్తాయి. చక్క కింద ఇలా ఒక లేయర్ ఉంది, పైనేమో మీరు గీసిన లైన్స్ అవేవో పెట్టి వచ్చినట్టు వచ్చాయి.
అవును. ఓకే, ఇప్పుడు స్టెమ్ ఎలా చేయాలో చూపించిన ఫ్లో అర్థమైంది కదా, వెబ్ అర్థమైంది కదా.
అర్థమైంది.
ఇప్పుడు స్టెమ్ చూపిస్తాను నేను.
ఓకే.
శారీస్ మీద వేసుకున్నప్పుడు జాయింట్ ఉంటే బాగుంటుంది కదా, ఓన్లీ ఫ్లవర్ కన్నా, సో అందుకే స్టెమ్ యూజ్ చేస్తాను.
అవునవును అవును.
ఓకే, ఇప్పుడు స్టెమ్ కంప్లీట్ అయింది కదా, లీఫ్ ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను.
ఓకే.
లీఫ్ అనేది లేజీ డేజీ అని ఒక వర్క్ ఉంటుందన్నమాట. అది చాలా చిన్నగా సింపుల్గా అయిపోతుంది మనకి. ఇప్పుడు లీఫ్ షేప్ ఎంత ఉంది, ఇంత చిన్న డ్రాప్ షేప్లా ఉంది కదా.
అవును అవును.
మనం ఏం చేస్తామంటే మనం ఎలా డ్రా చేసుకున్నామో స్టార్టింగ్ పాయింట్ తీసుకుంటాము, నెక్స్ట్ ఎండింగ్ పాయింట్ మనం ఎంతవరకు అయితే డ్రా చేసుకున్నామో ఎండింగ్ పాయింట్కి వెళ్తాం అన్నమాట.
ఓకే ఓకే.
ఎండింగ్ పాయింట్కి వెళ్ళి నీడిల్ని పైకి తీసుకొస్తాం. అక్కడ ఎక్కడ స్టార్ట్ ఎక్కడ ఎండో చూసుకోవాలి.
ఓకే ఓకే.
దారాన్ని అన్ని నీడిల్ కింద నుంచి పోనిచ్చాను.
ఓకే
ఓకే, పోనిచ్చి స్లోగా ఇలా తీసుకుని, ఎక్కువ టైట్ చేయకూడదు ఇది.
ఓకే ఓకే
లాగినప్పుడు కొంచెం స్లోగా తీసుకుని జస్ట్ అంతవరకు ఆఫ్ చేయాలి. ఆపిన తర్వాత ఏం చేయాలంటే ఈ వెనకాల ఇప్పుడు ఉంది కదా మనం వేసిన థ్రెడ్, అది పైకి వచ్చేస్తూ ఉంటుంది. అప్పుడు ఏం చేయాలంటే ఈ థ్రెడ్తో మనం అక్కడ లాక్ చేసేయాలన్నమాట.
అవును. ఓకే ఓకే కిందకి మళ్ళా.
కిందకి లాక్ చేసేయాలి.
అవును.
లాక్ చేయడం వల్ల ఇంక పైకి రాదు, అది లీవ్స్ అలా అలా నించుండిపోతుంది అన్నమాట. అది అది అలా స్టాండ్ అవుతుంది.
ఓకే, అది టైట్గా చేయకూడదు, టైట్గా చేస్తే మళ్ళా.
టైట్ చేయకూడదు. టైట్గా చేస్తే మనకి సాగిపోయి రెండు ఈక్వల్ ఇలా అయిపోతాయి అన్నమాట. అసలు ఏం తెలియదు, గీతలా ఉంటుంది.
ఓకే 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 కొంచెం లూజ్గా ఉంచుకోవాలి,
కొంచెం లూజ్ విడిచిపెడితే కింద క్లాత్ కూడా కనిపిస్తూ ఉంటుంది, క్లాత్ కనిపిస్తుంది కింద.
సపరేషన్ తెలుస్తూ ఉంటుంది.
ఇంకొక లీఫ్ చూపిస్తాను. ఈ స్టిచ్ మాత్రం పెద్ద సైజు బాగోదు. సపోజ్ మనం లీవ్స్ పెద్దగా వేసుకుందాం, ఇలా వేసుకుందాం అంటే దీనికి సూట్ అవ్వదు.
బాగోదు. అవును, అవి ఏంటంటే లూజ్గా వదులుతున్నారు కాబట్టి.
లూజ్గా వదులుతాం కాబట్టి ఈ స్పేస్ కూడా ఎక్కువైపోతుంది, గ్యాప్ ఎక్కువైపోతుంది.
అవును అవును.
సో ఈ సైజే కరెక్ట్,
ఈ ఈ మోడల్ లిప్స్కి ఇది ఈ స్టిచ్ సెట్ అవుతుంది.
సెట్ అవుతుంది.
దీన్ని ఏమన్నారండి ఈ stitch?
Lazy daisy.
Lazy daisy. Okay.
Okay, ఈ విధంగా మొత్తం మనం కంప్లీట్ చేసుకోవాలి. ఇదే విధంగా కంప్లీట్ అయిన ఒక సారీ ఉంది, అది చూపిస్తే ఇంకా క్లియర్గా అర్థం అవుతుంది మీకు.
ఓకే, అంటే వాళ్ళకి ఈ డిజైన్ బాగా చేసుకుంటే ఎలా ఉంటుంది, ఎంత అందంగా ఉంటుంది అన్నది కూడా అర్థమవుతుంది.
అవును,
ఓకే,
అర్థమవుతుంది. ఇదిగో లత, ఆల్రెడీ నేను తయారు చేసిన సారీ అని చెప్పాను కదా, ఇదిగో అర్థమైందా డిజైన్ క్లియర్గా అర్థమైందా ఇప్పుడు?
డిజైన్ క్లియర్గా అర్థమైంది. కరెక్ట్గా అదే సైజ్ వేశారు మీరు, అక్కడ ఎంత చూపించారో అదే సైజుతో వేశారు.
అదే సైజ్,
వీటికి కూడా అన్ని కలర్ కాంబినేషన్ షేడెడ్గా వేసుకున్నారు కదా, డబల్ షేడ్ వేశారు.
అదే షేడెడ్ తీసుకున్నాం, డబుల్ షేడ్.
అంటే ఆల్రెడీ ఇది గూడు డబల్ షేడ్ వేశారు కాబట్టి ఇది కూడా డబల్ షేడ్లో వచ్చింది.
అవును, ఇందులో కూడా ఎక్కడ చిప్ కానీ బీడ్స్ కానీ ఏమి యూజ్ చేయలేదు.
ఏం లేదు అసలు, అంటే మీరు ప్లాన్ చేసుకున్నారు ఫస్ట్ దీనికి ఇలా దానికి అలా అనేసి. ఇది బార్డర్ వచ్చి చిన్న లైన్ వేసుకున్నారు కదండి.
ఓకే, అవును, అదే లైన్స్ పళ్ళుకి మనం పెద్ద వేసాము.
ఓకే ఓకే.
శారీ అంతా చిన్న చిన్న వెబ్స్ వేసాము వేసాము.
మధ్య మధ్యలో చిన్న చిన్న ఒక్కొక్క సాలు కూడా వేసుకుంటూ వచ్చారు.
ఇది పళ్ళు మాట. పళ్ళు అనేసరికి
ఓకే, మెయిన్ అంటే ఈ వర్క్లో కావాల్సింది ఏంటంటే ఫినిషింగ్ బాగా రావాలి కదా.
అవును
చిన్న మీరు ఎంత చెప్పారో అంతే సైజ్ వేసుకున్నారు కాబట్టి ఈ శారీ చూడ్డానికి ఇంత అందంగా ఉంది.
అవును
ఓకే అండి, చాలా బాగుంది. బట్ టైం ఎక్కువ పడుతుంది అంటారు ఇది?
పర్వాలేదు, ఓన్లీ వెబ్స్ దూరం దూరంగానే ఉన్నాయి కదా, ప్రాబ్లం లేదు. మిగతాదంతా కాడకుట్టు లేజీ లేజీ ఉంది కాబట్టి తొందరగా అయిపోతుంది మనకి.
ఓకే ఓకే ఓకే, చక్కటి వర్క్ మా సకులందరికీ చూపించారండి. వాళ్ళందరి తరఫు నుంచి ధన్యవాదాలు.
Thank you Latha.